వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, బంగాళదుంపలు, గోరు చిక్కుడుకాయలు.
ఇదిగో బాబు, ఆగాగు.
రండి బాబు రండి, మంచి బోని బేరం.
వంకాయలు ఎలా?
కేజీ 4 రూపాయలండి.
ఇచ్చే మాట చెప్పయ్యా, 5 కిలోలు తీసుకుంటాను.
3.35 చేసుకోండి.
పుచ్చులు ఎక్కువగా ఉన్నాయే. బంగాళదుంపల రేట్ ఎంతో?
కిలో 6 రూపాయలండి.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు.
ఎన్ని కేజీలు కావాలండి మనకి?
రేటు నచ్చితే 5 కిలోలు తీసుకుంటా.
5.5 చేసుకోండి అలాగైతే. అరే రే, అలా పడేస్తారేంటండి?
పుచ్చులయ్యా.
పుచ్చులు కదండి బాబు, అవి మచ్చలు.
పుచ్చులకి మచ్చలకి తేడా తెలియదు అనుకుంటున్నావా? సర్లే, బెండకాయలు ఎంత?
4 రూపాయలండి.
అయినా మరీ ఎంత ముదురు తెచ్చావే?
అవి ముదురు పెట్టండి బాబు, లేత లౌజులైతేను.
లౌజులో కౌజులో మాకు తెలియదు అనుకుంటున్నావా? మిరపకాయలు ఎలా చేసావు?
పావు కిలో 4 రూపాయలండి.
అబ్బా తిరమే. అది సరిగానే బంగాళదుంపలు ఇచ్చే మాట ఒక మాట చెప్పు.
చెప్పాను కదండి, 5.5 చేసుకోండి.
అర్ధ రూపాయి ఇస్తా.
దుంపకా?
కాదు, 4 కిలోలకి.
4 కిలోలు అర్ధ రూపాయ. ఏది పేసిడి తిప్పుకో. నీ అబ్బా బేరం, పొద్దున్నే దరిద్ర పోని 4 కిలోలు అర్ధ రూపాయి అంట. ఎప్పుడైనా బంగాళదుంపలు తినేసిన మొహమేనా ఇదే? వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమాటాలు, కొత్తిమీర.
అమ్మయ్యా, ఇప్పట్లో కూరలు కొనక్కర్లా. జగమే మాయా బ్రతుకే నిమ్మకాయ. అమ్మయ్యా, ఈ వారం రోజులు సరిపోద్ది పచ్చడికి. ఇవగానే కూరగాయలు రేట్లు మండిపోతున్నాయి, జాగ్రత్తగా వాడు. 3 నెలలు రావాలి. దండిగా ఉన్నాయి కదా అని వేపుళ్ళు అవి చేయకు, ఓన్లీ పులుసులే.
అలాగే.
అన్న టైం అవుతుంది. ఈ బడుద్ద రెడీ అయ్యాడా?
నేను రెడీ. బస్సుకు డబ్బులు ఇస్తే వెళ్తాను.
ఈ రోజు నుంచి బస్సు కట్టు. ఆర్టీసీ రేట్లు పెరిగాయంట.
మరి ఆఫీస్కి ఎలా వెళ్ళాలి?
టూ వీలర్ మీద.
టూ వీలర్ మీద? ఏది?
అదిగో.
టూ వీలర్ అంటే ఇదా? ఇంత కొత్త సైకిల్ ఎక్కడ దొరికిందన్న నీకు?
ఎవడో తలకు మాసిన వెధవా పాతికి తాకట్టు పెట్టాడు. దర్జాగా తొక్కో.
నాకు తొక్కడం రాదుగా.
నాకొచ్చుగా, పద డ్రాప్ చేస్తా, పికప్ చేస్తా.
మరి వచ్చేప్పుడు
ఇదిగోరా భోజనం.
కూరేంటి?
ఏమీ లేదు.
కూర లేకుండా ఒట్టాను ఎలా తినమంటావమ్మా?
మీ స్టాఫ్ అంతా భోజనం చేసేప్పుడు వాళ్ళ మధ్యకెళ్ళి కూర్చుని, అర్రే మా అమ్మి వాళ్ళ కూర ఐటమ్ మర్చిపోయిందే అని నాలుగు కొరుక్కో. నలుగురు 4 కూరలు వేస్తారు, తిని మూతి కడుక్కో. సైకిల్ తీసి పద.